ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. నిన్నటి పురాణంలో ఒక పిసినారి బ్రాహ్మణుడికి ముక్తి ఎలా కలిగిందో విన్నాము. ఈరోజు మాఘమాసంలోని 16వ రోజు ఏకాదశి మహత్యం గురించి తెలుసుకుందాం. సంవత్సరంలో వచ్చు 12 మాసములలోనూ మాఘమాసము అతి ప్రశస్తమైనది. అటువంటి మాఘమాసంలో నదిలో గాని, నది లేని చోట తటాకమందు గాని, తటాకంలో కూడా అందుబాటులో లేని ఎడల నూతి దగ్గర గాని స్నానం చేసినంత మాత్రముననే మానవుడు తాను చేసిన పాపములన్నీ హరించిపోవును. పూర్వం అనంతుడను విప్రపుంగవుడు యమునా నదీ తీరమందున్న అగ్రహారంలో నివసించుచున్నాడు. అతని పూర్వీకులందరూ గొప్ప జ్ఞానవంతులు, తపస్శాలురు, దానధర్మాలు చేసి కీర్తి పొంది ఉన్నారు. అతడు చిన్నతనం నుండి గడసరి, పెంకివాడు అయినను తల్లిదండ్రులు భయభక్తుల వలన కొంతవరకు మాత్రమే విద్య నేర్చుకున్నాడు. దుష్ట సహవాసములు చేసి అనేక దుర్గుణములు కలవాడయ్యను. మద్య మాంసములు సేవించి కన్న బిడ్డలను కూడా అమ్ముకొనుచుండెను. అలా సంపాదించి ధనవంతుడయ్యను. కొంతకాలానికి వృద్ధుడయ్యను. తనకున్న ధనంతో తాను తినడు, ఇతరులకు పెట్టడు. ఒకనాటి రాత్రి పడుకునే ముందు ఆలోచించెను, అయ్యో నేనెంతటి పాపాత్ముడనైతిని. దానం శరీరబలం ఉన్నందును మనోగర్వంతో జీవితాంతము ముక్తినిచ్చే పుణ్యకార్యం ఒక్కటూ చేయలేకపోయాను అని పశ్చాత్తాపం పొందుతూ నిద్రపోయాడు. అన్ని రోజులు ఒకే విధంగా ఉండవు కదా. ఆనాటి రాత్రి కొందరు చోరులు అనంతుని ఇంటిలో ప్రవేశించి ధనం బంగారం ఎత్తుకుపోయారు. అనంతుడు నిద్రలేచి చూడగా సంపదంతా అపహరించుకుపోయింది. అన్యాయంగా ఆర్జించిన ధనం అన్యాక్రాంతమైందని రోదన చేశాడు. ఆ సమయమున పెద్దల నీతుల జ్ఞప్తికి వచ్చాయి. తాను చేసిన పాపములకు ప్రాయశ్చిత్తం కోరసాగెను. ఆ సమయముననే మాఘమాసము నడుచుచున్నందున యమునా నదికి వెళ్లి స్నానం చేశాడు. అందువలన అతనికి మాఘస్నాన ఫలం దక్కెను. నదిలో మునిగి తడిబట్టలతో ఒడ్డుకు వచ్చాడు. చలికి గడగడగా వణికి బెర్ర బిగుసుకుపోయాడు. నారాయణ అని ప్రాణాలు విడిచాడు. ఆ ఒక్క దినమైనను నదిలో స్నానం చేయుట వలన తాను చేసిన పాపములన్నీ నశించిపోయి వైకుంఠవాసుడయ్యాడు అని వశిష్ఠుడు దిలీప మహారాజునకు తెలిపాడు. ఇంతటితో ఈరోజు పురాణ కాలక్షేపం సమాప్తం. రేపటి పురాణంలో భీముడు ఏకాదశి వ్రతాన్ని ఎలా ఆచరించాడో తెలుసుకుందాం.